మనకి నదము నది రెండు రకాలు ఉంటాయి. నదము వేరు, నది వేరు.
ఓకే.
పశ్చిమం నుంచి తూర్పుకు ప్రవహించేటువంటి వాటిని నదులు అంటాం. అలానే తూర్పు నుంచి పడమరకి ప్రవహించేటువంటి వాటిని నదములు అంటాం. నదము వేరు, నది వేరు. రెండు ప్రవహించేవి కదా అంటే rivers.
Okay.
West to east, east to west. ఈ నదుల్లో మనకి 12 జీవనదులు ఉన్నాయి. అందుకని మనకి పుష్కర కాలం అంటే 12 సంవత్సరాలు.
ఓకే.
ఏమ్మా మనకి రాసులన్నీ 12 రాసులు కదా.
12 రాసులు
గురుడు అంటే బృహస్పతి అంటాం. నవగ్రహాలలో 5వ గ్రహం బృహస్పతి. ఈ బృహస్పతి పితృకారకుడు అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అంటే పుష్కరాలు చేసేటువంటి కార్యాలు ఏంటి? పితృకార్యాలే కదా, కాబట్టి పితృకారకుడు అని చెప్తాం.
అవును.
ఈ పితృకారకుడు అయినటువంటి బృహస్పతి ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సరం ఉంటాడు. ఆయనకు 12 రాసులు, 12 జీవనదులు, 12 పుష్కరాలు. గురుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క సంవత్సరం ఉంటాడు కదా. ఇప్పుడు మేషరాశిలో మొన్నటి వరకు ఉన్నాడు, నిన్నటి వరకు కూడాను, నిన్న కాదు పొద్దుటి వరకు కూడాను. 1వ తారీఖు మధ్యాహ్నం 12:30 గంటల నుండి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి బృహస్పతి సంచారం జరిగింది.
ఓకే.
ఈ వృషభ రాశిలోకి వచ్చినప్పుడు నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. ఈ నర్మదా నది పుష్కరాలలో ముఖ్యంగా చెప్పాలి అంటే స్నానం చేయటం అంటే గోదావరి, కృష్ణ, యమున, గంగా, సరస్వతి ఇట్లాంటి నదులు ఏవైతే ఉన్నాయో అలాగే పరమ పవిత్రమైనటువంటి నది ఏదైనా ఉంది అంటే నర్మదా నది. ఎవరికైతే ఏ రకమైనటువంటి సంకల్పంతో స్నానం చేస్తారో, ఏ రకమైనటువంటి కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలనేటువంటి అరిషడ్ వర్గాలు, మనుషులు ఉండేటువంటి శత్రువులు, బయటికి కనపడకుండా మనలో మనకు ఉండేటువంటి శత్రువులు ఆరుగురు ఉంటారు. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం. ఇలాంటి శత్రు వినాశనం కలిగి సద్బుద్ధి, సద్యోగ్యత, అంతేకాకుండా శారీరకంగా మానసికంగా ఉండేటువంటి బద్ధకం ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడాను తొలగింపజేసేటువంటి శక్తి ఒక నర్మదా నదికి ఉంటుంది.
ఓకే.
ఎందుకు? ఇందాక మనం చెప్పుకున్నాం, నర్మదా నదిలో దొరికేటువంటి శిలని శివలింగాలు, నర్మదా బాణాలు అని చెప్పి అనుకుంటాము అని.
అవును, చెప్పుకున్నాం.
అవునా?
అవును.
అంటే శివలింగాలే సాక్షాత్ దాంట్లో జన్మించేటువంటి నదిలో స్నానం చేస్తే మనకు ఉండేటువంటి సకల పాపాలు శివ శివ హరహర అంటూ పోనే పోతాయి కదా. అంత గొప్ప నది నర్మదా నది. ఇప్పుడు 1వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఈ పుష్కరాలు అంటారు. ఈ పుష్కరాలు కూడా ఏంటి, ఆది పుష్కరం, అంత్య పుష్కరం అని చెప్పి రెండు ఉంటాయి.
ఎప్పుడైతే ప్రారంభమవుతుందో పుష్కరం, 1వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు దాన్ని ఆది పుష్కరం అంటారు.
ఓకే.
ఈ గురుడు మరలా మారుతాడు కదా, ఇంకొక స్థానానికి మారిపోతాడు కదా ఒక సంవత్సరం తర్వాత. ఆ మారిపోయే ముందు 12 రోజులు ఏవైతే ఉంటుందో దాన్ని అంత్య పుష్కరం అంటారు.
ఓకే.
అంటే ఆ నదికి పుష్కరం అయిపోతుంది, సంపూర్ణం అయిపోయింది. పుష్కరుడు ఒకసారి ఒక నదిలోకి ప్రవేశిస్తే సంవత్సరం పాటు అక్కడే ఉంటాడు. 12 నదులు 12 పుష్కరాలు, 12 రాసులు. గురుడు 12 రాసుల్లో 12 సంవత్సరాలు ఉంటాడు.
ఓకే.
అందుకనే ద్వాదశ రాసులు ద్వాదశ పుష్కరాలు. మనకి ప్రతి నదికి పుష్కరం వస్తూ ఉంటుంది. ఒక్కొక్క నదికి ఒక్కొక్క రాశి వల్ల నక్షత్రం వస్తూ ఉంటుంది, పుష్కరం వస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఈ పుష్కర స్నానం చేసేటప్పుడు మహాసంకల్ప విధానం అని చెప్పి ఒక విధానం ఉంటుంది. సంకల్పం మనం పూజ చేసుకునేటప్పుడు ఏం చేస్తాం? ఆచమనం చేసి అక్షతలు వెనక్కి వేసుకొని ప్రాణాయామం చేసి మమ ఉపాత్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే, ఇవన్నీ కూడా సంకల్పం చెప్పుకుంటూ పోతాం. అంటే భరతవర్షంలో, భరతఖండంలో, భారతదేశంలో శ్రీశైలానికి ఏ దిక్కున ఉన్నాం, ఏ నదికి ఏ దిక్కున ఉన్నాం, మనం ఏ దిక్కు అంటే ఏ నదుల మధ్యలో ప్రవహించేటువంటి నదుల మధ్యలో ఉన్నాము, నక్షత్రం, యోగము, కరణము, సంవత్సరం, మాసం, పక్షం, ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వెళ్తాం సంకల్పంలో. కానీ పుష్కరంలో స్నానం చేసేటప్పుడు మహాసంకల్ప విధానం అంటారు. అంటే ప్రపంచంలో మనం ఎక్కడున్నామో ఒక బిందువుగా దాన్ని పాయింట్అవుట్ చేస్తూ ఈ బిందువులో, ఈ బిందు స్థానంలో నేనున్నాను, ఇక్కడ స్నానం చేస్తున్నానని చెప్పడమే మహాసంకల్పం. ఈ మహాసంకల్పంలో కూడా రెండు చోట్ల చెప్తారమ్మా. ఒకటి వివాహ సమయంలో చెప్తారు, రెండు పుష్కర కాలంలో చెప్తారు. దేనికంటే వివాహ సమయంలో కూడాను ఈ మహాసంకల్పం చెప్పేటప్పుడు ఏం చెప్తాం? మయా సహా దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం మాతృవంశ్యానాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోక్య నిత్య నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతకృత సంపూర్ణ సకల ఫలావాప్త్యర్థం అని చెప్పి చెప్తాం. అంటే కన్యాదానం చేస్తే ఇన్ని రకాల ఫలితాలు కలుగుతాయి. ఏమిటి? మయా సహా నాతో సహా, దశ పూర్వేషాం 10 తరాల క్రింద, దశాపరేషాం 10 తరాల తర్వాత, మద్వంశ్యానాం నా వంశం, మాతృవంశ్యానాం నా తల్లిగారి వంశం, నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం. వీళ్ళందరూ కూడాను పొరపాటున ఎక్కడన్నా నరకంలో పోయి ఉంటే ఆ నరకం నుంచి వీళ్ళందరినీ కూడాను స్వర్గప్రాప్తి కలిగేట్టుగా ఈ ఒక్క దానం పనికొస్తుంది అని చెప్పి కన్యాదానం చేస్తాం మనం.
ఓకే.
అలాగే యాగాలు, కొన్ని యాగాలు ఉంటాయి. అశ్వమేధ యాగం అలాంటివి ఒక 1000 యాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో కన్యాదానం చేస్తే అంత ఫలితం వస్తుందంటారు.
అవును.
అలాంటి మహాసంకల్పాన్ని ఎక్కడ చెప్తారు మరలా అంటే పుష్కర స్నానంలో చెప్తారు.
అంటే పుష్కర స్నానం అనేది అంత గొప్పది. స్నానం, ఈ పుష్కర నది స్నానం చేయడం ద్వారా చెప్పా కదా, మానసికమైనటువంటి శారీరకమైనటువంటి మాంద్యం, ఈ మంద బుద్ధి ఏదైతే ఉంటుందో అది కూడా పోతుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. ఇక్కడ ఇందాక మనం బృహస్పతి పితృకారకుడు అని చెప్పుకున్నాం కదా.
అవును
మరి పుష్కరాలు ఏం చేయాలి? పితృకార్యాలు చేయాలి.
ఓకే.
పితృకార్యాలు అంటే చనిపోయినటువంటి వాళ్ళకి పిండ ప్రదానం చేస్తాం.
పిండం పెట్టాలి.
ఈ పిండ ప్రదానం కూడా మామూలుగా తద్దినాలప్పుడు 3 పిండాలు పెట్టేసి ఇచ్చేస్తాం. కానీ పుష్కర కాలంలో 64 పిండాలు ఉంటాయి మొత్తం. ఎలా? తాత ముత్తాతలు, అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతయ్యలు, ముత్తాతలు, నా బాబాయిలు, పిన్నులు, మేనమామలు, మేనమామ కొడుకులు, మేనత్తలు, మేనత్తల కొడుకులు, ఎవరైతే మనకు చదువు చెప్పినటువంటి గురువు గారు, మాస్టర్ గారు చిన్నప్పుడు చనిపోయి ఉంటాడో ఆయనకు కూడా పిండ ప్రదానం ఉంటుంది.
ఓకే.
అలాగే చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, బాల్య స్నేహితులు చనిపోయి ఉంటే వాళ్ళకు కూడా పిండ ప్రదానం చేయవచ్చు. అంటే వీళ్ళందరికీ కూడా మోక్షాన్ని కలుగజేసేంత గొప్ప విధే పుష్కర విధి. ఇక్కడ ఒక మాట చెప్తాను అన్న, ఇవాళ భోజనం చేసాం, రేపు భోజనం చేయకుండా ఉంటామా? సాయంత్రమే తినకుండా ఉంటామా మనం ఏమన్నా? కదా. ఎప్పటిదప్పుడే ఏ నదికి ఉండేటువంటి పవిత్రత ఆ నదికి ఉంటుంది, శక్తి ఉంటుంది.
ఉంటుంది,
ఇందాక మనం మొట్టమొదటిగా చెప్పుకున్న తెలివితేటల గురించి చెప్పుకునేటప్పుడు ఒక్కొక్క నదిలో ప్రవహించేటువంటి ప్రవాహం, ఆ నీటి ప్రభావం మనుష్యుల మీద ఉంటుంది. మనిషికి అన్ని రకాలు కావాలి కదా, కదా, అన్ని రకాల శక్తులు కావాలి, అన్ని రకాల విద్యలు కావాలి, అన్ని రకాల దేవతల అనుగ్రహం కావాలి.
అవును
కాబట్టి ఇక్కడ ఇంకోటి ఏంటంటే, అక్కడ ఆ నది ఎక్కడైతే ఉంటుందో ఆ నది దగ్గర ఉండేటువంటి క్షేత్రం ఏదైతే ఉంటుందో ప్రతినిత్యం ఆ నది ఆ క్షేత్రాన్ని పునీతం చేస్తూ ఉంది కదా. అలాంటి శక్తిని కూడా పుష్కర కాలంలో ఇంకాస్త రెట్టింపు శక్తి ఉంటుంది. కాబట్టి ఆ క్షేత్రాన్ని దర్శనం చేసుకోవడం కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి విధానం. కాబట్టి 12 సంవత్సరాలు 12 నదులు 12 పుష్కరాలకి స్నానం చేయవలసిందే. మేము పుట్టినప్పటి నుంచి 12 నదులు అయిపోయినాయి, మళ్ళీ పుష్కరాలు వచ్చి మళ్ళీ వెళ్ళాల్సిన పని లేదు. అలా కాదు, మనం బ్రతుకున్నంతకాలం ఎన్ని పుష్కరాలు వస్తే అన్ని పుష్కరాలకి వెళ్ళవచ్చు, వెళ్ళాలి కూడా.
వెళ్ళవచ్చు,
అలాగే ఇప్పుడు ఓంకారేశ్వర్లో నర్మదా నది ఉంది మనకి. ఓంకారేశ్వర నర్మదా నది, ఓంకారేశ్వరం అంటేనే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒక జ్యోతిర్లింగం అయినా సాక్షాత్ పరమేశ్వరుడు. ఇందాక మనం చెప్పుకుంది నర్మదా బాణాలు కూడా అక్కడే దొరుకుతాయని చెబుతున్నాము.
అవును.
నిజంగా అక్కడి నుంచి ఒక చిన్న రాయి తెచ్చుకోండి చాలు, అదే శివలింగం. ఇప్పటికీ కూడాను మీరు వేరే <clears throat> కాశీకి వెళ్ళండి, వేరే చోట్లకు వెళ్ళండి, శివలింగాలు ఇవన్నీ అమ్ముతూ ఉంటారు. ఒక్క ఓంకారేశ్వర్లో ఉండేటువంటి స్ట్రీట్ మార్కెట్ ఏదైతే ఉంటుందో అక్కడ అన్ని నర్మదా బాణాలే అమ్ముతూ ఉంటారు. శివలింగాలు శివాలయాలు ప్రతిష్ఠ చేస్తుంటారు కదా, అక్కడి నుంచి కొనుక్కొచ్చుకుంటారు చాలామంది.
అవును.
అక్కడి నుంచి వాటిల్లో కూడా రకరకాలైనటువంటి ఒక డిజైన్స్ అని చెప్పడానికి లేదు, కానీ శక్తి అని చెప్పవచ్చు. కొన్నిటికి నేత్రం ఉంటుంది, కొన్నిటికి త్రినేత్రం ఉంటుంది, కొన్నిటికి విభూతి రేఖలు. స్వయం సిద్ధంగా వీళ్ళు పెట్టడం చెక్కడం కాదు, స్వయం సిద్ధంగా ఆ నదిలో డొర్లుతూ డొర్లుతూ వచ్చేటువంటి ఆకారాలు ఆ విధంగా వస్తూ ఉంటాయి. అవన్నీ కూడా అక్కడే అమ్ముతూ ఉంటారు. కాబట్టి ఓంకారేశ్వరం వెళ్తే శైవక్షేత్ర దర్శనం, జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగ దర్శనం జరుగుతుంది. అలాగే నర్మదా నది పుష్కరం జరుగుతుంది. దీంట్లో ఈ నర్మదా ఏ నది పుష్కరానికైనా సరే తప్పనిసరిగా దానాలు ఇవ్వాలి. ఏం దానం చేయాలి? అన్నదానం ఒకటి. అలాగే ఇక్కడ దశదానాలు, షోడశ దానాలు అని 26 రకాల దానాలు ఉంటాయి మొత్తం.
ఓకే.
గొడుగు, చెప్పులు, చెంబు, నీళ్లు తాగేటువంటి ఇత్తడి చెంబు, అలాగే బియ్యం, కూరగాయలు. దీంట్లో కూరగాయలు కూడా తోటకూర తప్పనిసరిగా శాఖదానం అంటాం, ఇది తప్పనిసరిగా తోటకూర. అలాగే చింతపండు, మనం తినేటువంటి ఆహార పదార్థాలు స్వయంపాకం అంటాం కదా, దానికి కావాల్సినటువంటి చింతపండు, కందిపప్పు, మినప్పప్పు, పెసరపప్పు, శనగపప్పు, నెయ్యి, నూనె, ఇవన్నీ కూడాను, సగ్గుబియ్యం, పాలు, పెరుగు, దీంతోపాటు గోదానం, భూదానం, సువర్ణదానం, రజితం అంటే వెండి, కాంస్యదానం అంటే కంచు, ఇవన్నీ కూడా 26 రకాల దానాలు ఉంటాయి.
అవును.
ఈ దానాలు చేయగలిగినటువంటి శక్తి ఉంటే, నేను చెప్పిన వాటిల్లో అన్నీ చేయడం కష్టం.
అవును.
సువర్ణం 75,000 76,000 ఉంది గ్రాము, ఎవరు చేయరు.
చేయరు.
తర్వాత అలానే వెండి కేజీ 90,000 ఉంది, అది చేయడం కూడా కష్టమే.
కష్టం.
అలాగే కాంస్యం ఇవంటే చేయవచ్చు. గోదానం, ఆవును కొనాలి అంటే కనీసం 70,000 రూపాయలు ఉంది. అలానే భూదానం, గజం కావాలంటే లక్షల్లో ఉంది, ఏవి చేయలేవు.
అవును. చేయలేము.
వాటికి బదులుగా ఎవరికైనా ఒక 16 26 మంది బ్రాహ్మణులకి ఎక్కడ లోటు ఉండదు అక్కడ పుష్కరాలలో. ఒక్కోడికి మీకు చేతనైనంత దక్షిణ ఏదైనా ఇచ్చేసి నమస్కారం చేసుకొని వస్తే పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదోష నివారణ పోతుంది, సర్పదోష నివారణ పోతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది, విద్యార్థులు మంచి విద్య కలిగి ఉంటారు, బుద్ధిమంతులుగా మారుతారు, దుర్వ్యసనాల నుంచి దూరం అవుతారు, దాంపత్య జీవితం సుఖమయంగా ఉంటుంది. అంటే పుష్కరాల వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి నర్మదా నదికి వెళ్ళండి. 1వ తారీఖు నుంచి 12వ తారీఖు లోపల తప్పనిసరిగా నర్మదా నది స్నానం చేయండి. అక్కడ ఉండేటువంటి చిన్న రాయిని తెచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి. ఈశ్వరుడే ఆయన, ఓంకారేశ్వర స్వామి వారి అనుగ్రహాన్ని పొందండి. తప్పనిసరిగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది.